JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
ఎస్సారెస్పీ టెయిల్ ఎండ్ ప్రాంతాల సాగునీటి సమస్య శాశ్వత పరిష్కారం కోసం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు పత్తిపాక రిజర్వాయర్ నిర్మిస్తామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. శనివారం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పెద్దపల్లి జిల్లాలో రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షలతో పాటు విస్తృతంగా పర్యటించారు. జూలపల్లి మండలం కాచాపూర్ గ్రామంలోని సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు, పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామంలోని సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు, ఎస్ఈఎన్పిడిసిఎల్ బోన నిర్మాణ పనులకు, పెద్దపల్లి పట్టణంలోని మార్కెట్ యార్డ్ సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు, పెద్దరాతిపల్లి సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు, అమృత్ టీయూఎఫ్ఐడీసీ కింద చేపట్టిన త్రాగునీటి సరఫరా పనులకు, రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయ భవన నిర్మాణ పనులకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. గడిచిన తొమ్మిది నెలల కాలంలో ఒక్కటి తర్వాత ఒక్కటి కార్యక్రమాలను అమలు చేస్తున్నామని అన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్, రాజు ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షల పెంపు, ఐదు వందలు రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా వంటి కార్యక్రమాలను అమలు చేశామని అన్నారు. సుల్తానాబాద్లో మంజూరు చేసిన భూమిలో IT tower నిర్మాణం చేపట్టాలని కోరారు. పెద్దపల్లి నియోజకవర్గానికి ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు ప్రతిపాదనలు సైతం పరిశీలించాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, ప్రభుత్వ విప్ అడ్లూరు లక్ష్మణ్ కుమార్, రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్, అదనపు కలెక్టర్లు J Arunasri, G V Shyam Prasad Lal, ఆర్డీఓలు బి గంగయ్య, వి హనుమా నాయక్, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆశీర్వదిస్తే ఈరోజు ఇందిరమ్మ రాజ్యం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజాప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజల కోసమే తీసుకునే ప్రతి నిర్ణయం వారి అవసరాల కోసమే నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ ప్రజలు ఏదైతే కోరుకున్నారో, ఏమి ఆశించి తెలంగాణ కోసం పోరాటం చేశారో ఆ పోరాట లక్ష్యాలనే ఈ రాష్ట్రం ఈరోజు చట్టాలుగా మార్చి ప్రజల కోసం పనిచేస్తా ఉంది. అందులో భాగంగానే అనేక కార్యక్రమాలు ఈరోజు ప్రజాపాలన మీ అందరికీ తెలిసిందే.
పెద్ద ఎత్తున ప్రజలందరినీ కలుస్తూ వారి ఆలోచన మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ కూడా ప్రజల అవసరాల కోసమే కేటాయించి వాటి నిధులు రిలీజ్ చేస్తూ ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. మిత్రుడు మాట్లాడుతూ విజయరమణరావు గారు మా మనసులు గెలుచుకునేటట్టుగా మీ హామీలు ఉండాలని వారు చెప్పారు. నేను చెప్తా ఉన్నాను వారికి, మీ మనసులు గెలుచుకునేటట్టుగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఈరోజు వారి నాయకత్వంలో ఈ శాసనసభ నియోజకవర్గంలో దాదాపు ఐదు సబ్ స్టేషన్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి విద్యుత్ అవసరాల కోసం దృష్టిలో పెట్టుకుని ప్రణాళికలు తయారు చేసుకుని అందులో భాగంగా పెద్దపల్లి శాసనసభ నియోజకవర్గంలో ఒక్కటేసారి ఐదు సబ్ స్టేషన్లు ఈ రోజు భూమి పూజ శాంక్షన్ చేసుకొని ఈరోజు చేసినటువంటి భూమి పూజ ఇవాళ చేశాం, ప్రకటించాం, రేపు పొద్దున శాంక్షన్ చేస్తాం, తర్వాత పనులు ప్రారంభిస్తామని చెప్పే కాదు. ఈడకు వచ్చేటప్పుడే విజయ రమణరావు గారు అడిగినటువంటి సబ్ స్టేషన్లు అన్నింటినీ కూడా శాంక్షన్ చేసి జీవోలు ఇష్యూ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి భూమి పూజ కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాదాపు ముప్పై కోట్ల రూపాయలతో ఈరోజు ఇక్కడ రైతాంగ సోదరులకి, ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెంటుని ఇవ్వాలనేటువంటి క్వాలిటీ పవర్ని ఇవ్వాలనే ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం. దాంతో పాటు అమృత్ పేరు మీద చూడాలని, ప్రతి మహిళ కోటేశ్వరరావులాగా ఎదగాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం తహతహలాడుతుంది. దానికోసం ఏ స్థాయిలో పెట్టుబడి పెట్టడానికైనా ఈరోజు సిద్ధంగా ఉందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల లెక్క ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలని వడ్డీ లేని రుణాన్ని మహిళలకు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మహిళలందరికీ మాటిస్తా ఉన్నాం. ఈరోజు పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి రుణాలకు సంబంధించి వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి కావాల్సినటువంటి పరిస్థితులు కూడా కల్పించాలనేటువంటి ఆలోచనతోనే విద్యుత్ శాఖలో అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రణాళికాబద్ధంగా మహిళలకు అందించడం కోసం ఈరోజు సబ్ స్టేషన్ ఇక్కడ మొదలుపెట్టాము. ఒక దగ్గర విజయరమణరావు గారికి చెప్పాం, రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే రోజుల్లో సోలార్ పవర్ ప్లాంట్ అనేకం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుని రాబోతున్నాం. ఈ సోలార్ పవర్ ప్లాంట్ ని రెండు నుంచి ఐదు మెగావాట్ల వరకు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘాలకి రాష్ట్ర ప్రభుత్వం నేరుగా నిధులిప్పించి మీరు ఉత్పత్తి చేసేటువంటి కరెంటుని రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి ఆ వచ్చిన ఆదాయాన్ని మీకు ఇచ్చి మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా చేయాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ మంత్రి మండలి మొత్తం నిర్ణయం తీసుకుందని చెప్పి చాలా సంతోషంగా ఈ పెద్దపల్లి శాసనసభ నియోజకవర్గం నుంచి ఈరోజు నేను ప్రకటిస్తా ఉన్నా.